పుష్కరాలను దృష్టిలో ఉంచుకుని కెనాల్ రోడ్ను నేషనల్ హైవేగా మార్పు చేయాలని నేషనల్ హైవేస్ అధికారులతో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి తెలిపారు. ఈ సమావేశంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ జాతీయ రహదారుల విస్తరణ, నాణ్యతా ప్రమాణాలు, ప్రజల సౌకర్యం దృష్ట్యా జరుగుతున్న పనులను పరిశీలిస్తున్న అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాబోయే పుష్కరాలను దృష్టిలో ఉంచుకుని రహదారులను వేగవంతంగా పూర్తి చేయడం, నాణ్యత పనితీరు పట్ల కట్టుదిట్టమైన పర్యవేక్షణకు సూచనలు చేశారు. అదేవిధంగా రాజమండ్రి కాకినాడ కెనాల్ రోడ్ను పీపీపీ మోడల్లో అభివృద్ధి చేయడం కోసం కేంద్రానికి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. రాబోయే పుష్కరాల నేపథ్యంలో ఇటు కాకినాడ, ద్రాక్షారం మరియు బిక్కవోలు, మామిడాడ టెంపుల్స్ కు వెళ్లే రద్దీ పెరగడం జరుగుతుంది. దాని దృష్టిలో ఉంచుకుని ఈ లోపు కెనాల్ రోడ్ను నేషనల్ హైవేగా మార్చి శాశ్వత ప్రాతిపదికన అభివృద్ధి చేయాలని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కోరారు.
Very very important road అండి, and it's bad condition.
convert చేయాలనేది చాలా కాలం నుంచి ఉన్న ప్రపోజలు. లాస్ట్ ఇయర్ మేడము నేను కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము
Canal road అండి.
రిప్రజెంటేషన్ ఇచ్చాము మీ దగ్గర నుంచి కూడా ప్రపోజల్ ఉంది.
Yes.
బట్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కూడా దాన్ని పీపీపీ మోడల్లో టేకప్ చేయాలనేది ఒక ప్రపోజల్ తయారైంది. Almost six forty crores six fifty crores ఒక ప్రపోజల్ తయారైంది. ఈవెన్ then national highway convert చేస్తే it is more useful. ముఖ్యంగా దాదాపు మనకి సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది. అది జీరో బై జీరో నుంచి అయితే కాకినాడ స్టార్ట్ అవుతుంది. ఫోర్టీన్ బై ఎయిట్ సామర్లకోటలో మనకి ఒక హైవే కనెక్ట్ అవుతుంది, ఎన్హెచ్ కనెక్ట్ అవుతుంది. ఇక్కడ వేమగిరి ఎన్హెచ్ కనెక్ట్ అవుతుంది. టూ ఎన్హెచ్ఎస్ కనెక్ట్ అవుతాయి. Plus heavy traffic, plus port, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఆల్మోస్ట్ అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అయిపోయింది. ల్యాండ్ ఎక్విజిషన్ కూడా కంప్లీట్ చేశారు లాస్ట్ టైం వైడెన్ చేయడం కోసం. సో ఆ కాస్ట్ కూడా లేదు. ఫార్మేషన్ రిక్వైర్మెంట్ కంపల్సరీగా ఇది ఇంక్లూడ్ చేయడం వల్ల బిఫోర్ పుష్కరం అయితే మీకు సామర్లకోట కానీ, ద్రాక్షారం కానీ, బిక్కవోలు, గొల్లల మామిడాడ ఇటువంటి టెంపుల్స్ అన్నీ తిరిగే ట్రాఫిక్ అంతా కూడా ఇటు నుంచి వెళ్తాయి. సో ఇది highly needed.
I understand that there is something, uh, I think కొంచెం no more state highways international ఉన్నది, but still, but still, sir, still, we have Pushkaralu around the corner, so I think we should utilize that and try to upgrade this road as into an N H.
Last time మనం
This is very, very important.
మన గడ్కరీ గారిని కలిసినప్పుడు కూడా సీఎం గారి దగ్గర నుంచి ఒక లెటర్ రాయించమన్నారండి. నేను సీఎం గారికి అడ్రస్ చేశాను, రాస్తానని కూడా సీఎం గారు చెప్పారు.
అవును, అది మీరు ఒక్కసారి ఫాలో
నేను ఫాలో అప్ చేసి ఆ లెటర్ పెట్టిస్తాను. మీ సైడ్ నుంచి మీరు కూడా ప్రపోజల్ పెట్టిస్తే
ఇచ్చే కాపీ,
దాన్ని కన్ఫ్యూజ్ లేకుండా మీరు సీఎం గారితో లెటర్ రాయిస్తే ప్రాబ్లము అనేది మేడం గారు పర్సూ చేయడానికి ఉంటుంది.
అది
ఆ కాపీ నాకు ఇచ్చేస్తే నేను నేను
ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ ప్రపోజ్ చేసినటువంటి పీపీపీ మోడ్లో బార్ రోడ్ కూడా పెట్టారు.
పెట్టారండి.
అది తీయించేసి, అంటే మేము కూడా కొన్ని పీపీపీ మోడ్స్ చేస్తామని చెప్పిన సందర్భంలో ఆ రోడ్ కూడా పీపీలో అంటే ఎమ్మెల్యే గారు రెండు లేకపోతే ఇది ఒకటే చేయండి అని వారు ఫైట్ చేస్తున్నారు. అది తీసి
లేదండి, రెండు ఆ ప్రపోజల్ ఉంది.
అది
ఆల్మోస్ట్ సర్వే కంప్లీట్ అయింది. Six hundred forty crores estimate కూడా తయారు చేశారు. పీపీపీ మోడల్ అనేది it is taking time కాబట్టి in the mean while N H absorb చేయగలిగితే it is more useful. Regular maintenance కి ఇదంతటి కూడా.
But దానికి సీఎం గారి లెటర్ వెళ్ళకపోతే it is difficult.
అవునండి, తప్పకుండా. నేను సీఎం గారిని రిక్వెస్ట్ చేశాను, లెటర్ పెడతానని కూడా చెప్పాను.
చెప్పారు, బట్ వెళ్ళాలి కదా.
పెట్టిస్తాను, పెట్టిస్తాను.
పెట్టించి కాపీ ఇస్తే then we can pursue.
Sure madam.
Small submission, ma'am. Actually, uh, the upgradation proposal, either national highway, it should be initiated either by regular E R and B or.